హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మనం టమాటో రసం కీసరకాయ ఫ్రై చేసిద్దాం రండి. 5 టమాటోలు తీసుకొని కట్ చేసుకొని చింతపండు, salt, తగినంత వాటర్ వేసి 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. మనం టమాటోస్ని ఉడికించి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ మనం ఒక పెద్ద వెల్లుల్లి తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసి మొత్తం మనం దీన్ని మొత్తం బాగా రోల్లో దంచుకోవాలి. ఈ మిశ్రమం అనేది మనకు టమాటో చారులోకి వేస్తాం. మరీ మెత్తగా దంచుకోకూడదు. ఈ మిశ్రమం కొంచెం బరక బరకగా ఉండేటట్టే మనం ఇలా దంచుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఇలా బాగా దీన్ని మొత్తం మ్యాష్ చేసి దీంట్లో నుంచి మనం మొత్తం వాటర్ మొత్తాన్ని మనం స్ట్రైన్ చేసేయాలి. నెక్స్ట్ దీంట్లో చూడండి, మనం కొంచెం పసుపు యాడ్ చేసాము. నెక్స్ట్ వేరే బౌల్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేయాలి. నెక్స్ట్ మనం దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసాము. నెక్స్ట్ ఆవాలు వేయాలి. కొంచెం ఆయిల్ హీట్ అవ్వగానే వేయాలి. నెక్స్ట్ ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసిన తర్వాత మనం ఇది దంచి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని మొత్తం, ఆ మసాలా మిశ్రమాన్ని మొత్తం ఇది కొంచెం సేపు దీంట్లో ఆయిల్లో ఫ్రై అవ్వాలన్నమాట. నెక్స్ట్ కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారం కూడా దీనికి యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మొత్తం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చూడండి, మొత్తం దీంట్లో వేసేసాము. టమాటో మొత్తం ఇలా బాగా ఒక 10-15 మినిట్స్ బాగా బాయిల్ అవ్వాలి. మొత్తం కొంచెం తగినంత salt చూసుకొని మళ్ళీ ఒకసారి salt చెక్ చేసుకుని salt వేసుకోవాలి. చూడండి, మన రసం అనేది ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో కంపల్సరీగా ట్రై చేయండి. నెక్స్ట్ చూడండి, మనం ఇక్కడ కీసరకాయ ఫ్రై ఎలా తయారు చేస్తారో చూసేద్దాం రండి. చూడండి, ఇవి కీసరకాయలు. ఇది షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. చూడండి, ఇవి కీసరకాయలు. ఇవి మనకి ఈ సీజన్లోనే జూలై ఆగస్ట్ నెలలోనే దొరుకుతాయి. ఇవి మొత్తం 2 సైడ్స్ మొత్తం దానికి తొనలు ఉంటాయి. 2 సైడ్ల కొంచెం కట్ చేసుకున్న తర్వాత మనం salt వాటర్లో అనేది నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. ఒక 2 మినిట్స్లో మన ఆయిల్ అనేది హీట్ ఎక్కిపోయింది. నెక్స్ట్ ఒక 3-4 పెద్ద ఆనియన్స్ అనేవి మనకి దీనికి పడతాయి. ఆనియన్స్ కొంచెం ఎక్కువనే పడతాయి. ఆనియన్స్ కొంచెం సన్నగా ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. నెక్స్ట్ దాంట్లోకి మనం salt వాటర్లో వేసి పెట్టుకున్నాం కదా ఈ కీసరకాయలు అనేది ఆనియన్స్ దాంట్లోకి వేసి అవి కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఇవి కూడా ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతాయో. ఇంకా మనం దీంట్లో వాటర్ అనేది ఏమీ యాడ్ చేయం. ఓన్లీ జస్ట్ ఇది అలాగే దాంట్లో ఉన్న ఆయిల్తోనే ఫ్రై అయిపోయింది. వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు. చూడండి, మొత్తం ఆనియన్స్ ఇంకా ఈ కీసరకాయలు రెండు బాగా ఫ్రై అయ్యేంత వరకు మనం కలుపుకుంటూనే ఉండాలి.
ఇది మాత్రం ఈ ప్రాసెస్ మొత్తం మనం సన్నని మంట మీద పెట్టి చేస్తాము, హై ఫ్లేమ్ మీద మాత్రం పెట్టుకోకూడదు. ఇప్పుడు నెక్స్ట్ మనం దీంట్లోకి తగినంత salt ఈ స్టేజ్లో మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అన్నిటితో పాటు కలిపి వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేనైతే ఇక్కడ salt అనేది యాడ్ చేస్తున్నాను. చూడండి, salt వేసుకున్నాం కదా. salt వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు కలపకుండా మళ్ళీ 5 నిమిషాల తర్వాత ఇంకో సైడ్ అనేది మొత్తం అన్నిటినీ మనం ఒకేసారిగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, మొత్తం దీంట్లో మనం కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా దంచి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా మనం salt వేయంగానే వెల్లుల్లి రెబ్బలు కూడా మళ్ళీ ఇక్కడ నేను ఒక వెల్లుల్లి రెబ్బ అనేది మొత్తం వెల్లుల్లి మొత్తం వేసేసాను. నెక్స్ట్ దీంట్లోకి కొంచెం ఒక టేబుల్ స్పూన్ అంతా పసుపు అనేది యాడ్ చేసి ఒకసారి మొత్తం కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది కొబ్బరి పౌడర్, వెల్లుల్లి ఇంకా కారం అనేది మొత్తం వేసి మిక్సీ పట్టుకున్నాము. మిక్సీ పెట్టుకున్న తర్వాత ఇంకొంచెం కారం అనేది యాడ్ అయింది అనమాట. అందుకని మళ్ళీ ఇంకొంచెం కారం అనేది మనం దీంట్లోకి యాడ్ చేసాము. ఈ కంపల్సరీగా మనం ఈ పొడి మాత్రం ముందలే వేసి పెట్టుకోవాలి. కొంచెం కొబ్బరి ఇంకా వెల్లుల్లి, salt, కారం అనేది వేసి పెట్టుకుంటే మనం రెడీ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉండింది. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి, ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. లాస్ట్లో అవసరం అనుకుంటే మనం salt అనేది చెక్ చేసి మన అవసరం అనుగుణంగా వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో ఇంకా దింపే ముందు కొత్తిమీర వేసుకుంటే చాలు. మన కీసరకాయ ఫ్రై అనేది చాలా ఎమ్మీగా డెలిషియస్గా ఉంటుంది.